అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు డే టు డే వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని చిట్కాలతో ఎలా తగ్గించుకోవాలో చెప్తూ సంజీవిని ప్రకృతాశ్రమం వీడియోలు చేస్తుంది. చిన్న పిల్లలు అంటే బేబీ పొట్టలో ఉన్నప్పుడు మదర్ నుంచి ఫుడ్ ఎలా వస్తుంది, ఫుడ్ ఎనర్జీ రావడం అనేది ఎలా జరుగుతుంది? బొడ్డు ద్వారా కదా. మదర్కి ప్లస్ బేబీకి మధ్యలో ఉండేది అంబిలికల్ కార్డ్. పుట్టగానే అంబిలికల్ కార్డ్ కట్ చేసి డిటాచ్ చేస్తారు. డిటాచ్ చేసిన తర్వాత దాన్ని మూడేస్తారు. ఆ బొడ్డు అనేది కొంచెం ఉంటుంది అక్కడ, నాట్ బుడుపులాగా ఉంటుంది కదా. మరి అయిపోయిన తర్వాత కూడా, డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకా అది యాక్టివ్గా ఉండదని చాలామంది అనుకుంటారు. కానీ అది ఎప్పుడూ యాక్టివ్లోనే ఉంటుంది. అంటే ఆ నావెల్ not ఏదైతే ఉందో అది మన బాడీలో ఉండేటువంటి ఎనర్జీస్ని కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. దానికి యోగాలో తీసుకుంటే మణిపూర చక్ర అంటారు దాన్ని. అక్కడ బొడ్డు దగ్గర మణిపూర చక్ర ఉంటుంది. మన బాడీలో ఉండేటువంటి అన్ని ఆర్గాన్స్కి ప్లస్ ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేయాలి అంటే మణిపూర చక్ర యాక్టివ్గా ఉండాలి అంటారు. ఈవెన్ ఫిజికల్గా కూడా తీసుకుంటే మన స్టమక్లో ఉన్నటువంటి major organs liver, spleen, pancreas, అలాగే కిడ్నీస్, ఇవన్నీ కూడా వాటికి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళేటువంటి కనెక్షన్స్ అన్నీ కూడా దీని నర్వస్ సిస్టమ్ ఇవన్నీ కూడా బొడ్డు దగ్గర కలుస్తూ ఉంటాయి. అంటే ఈ యొక్క ఆర్గాన్ ఫంక్షన్ని కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంది. అందుకని ఆ బొడ్డుని మనము మనకు అవసరమైనట్టు స్టిమ్యులేట్ చేయడం ద్వారా కొన్ని కొన్ని జబ్బులు తగ్గించుకోవచ్చు. అవి కొన్ని నేను చెప్తాను. ఇప్పుడు సపోజ్ బాడీ అంతా కొంతమందికి డ్రై అయిపోతూ ఉంటుంది, స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది, అదంతా పగిలిపోవడం, ఎండిపోయినట్టు కావడం, ఎంత వాటర్ తాగినప్పటికీ కూడా వాళ్ళకి స్కిన్ డ్రై డ్రై స్కిన్ అనేది బాగా సతాయిస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే కొబ్బరి నూనె కొబ్బరి నూనె తీసుకొని మీ బొడ్డుకు మసాజ్ చేసుకుంటూ ఉండండి. జస్ట్ ఏం చేయొద్దు, బొడ్డుకు ఒక ఐదు పది నిమిషాలు మసాజ్ చేసుకోండి. దాన్ని అలా వదిలేయండి, ఏం కాదు. బట్టలను కానీ కొబ్బరి నూనె కాబట్టి నష్టం ఏం లేదు. దానికి అంటుకున్న పెద్ద మళ్ళీ మళ్ళీ ఉతికేసుకుంటే పోతుంది. ముఖ్యంగా నైట్ నైట్ మీరు పడుకోబోయే ముందు బొడ్డు దగ్గర లైట్గా మసాజ్ చేసేసుకొని పడుకోండి. దాన్ని అలాగే వదిలేయాలి. చిన్నపిల్లలకు కూడా మీరు చూసే ఉంటారు కదా, చంటి పిల్లలు ఉంటే వాళ్ళకి పొట్టకు మసాజ్ చేస్తారు. బొడ్డు దగ్గర లైట్గా మసాజ్ చేయడం వల్ల వాళ్ళకి అజీర్ణం రాకుండా ఉండడము, ప్లస్ ఈ గ్యాస్ ఫార్మేషను, మోషన్ ప్రాబ్లము, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి పో పాత రోజుల్లో చేసేవాళ్ళు. సో పెద్దవాళ్ళకి కూడా చేయొచ్చు, చిన్నపిల్లలే కాదు పెద్ద పిల్లలకు కూడా అది పనిచేస్తుంది. బొడ్డు బొడ్డే ఎప్పుడైనా దాని పవర్ అలాగే ఉంటుంది, మనం జడగొట్టుకుంటే తప్ప.
కాబట్టి దానికి ఇలా కొబ్బరి నూనె కానీ అప్లై చేయగలిగితే మాయిశ్చరైజర్ అవుతుంది. ట్రై చేసి చూడండి. మీరు అనుకోవచ్చు అదేంటి బొడ్డు దగ్గర చిన్నదానికి పెడితేనే బాడీలో డ్రై స్కిన్ పోతుందా అని అనుకోవచ్చు. ట్రై చేసి చూడండి. మేము ట్రై చేసాం, రిజల్ట్స్ ఉన్నాయి దాంతో. కాకపోతే అది వచ్చేదాకా చేయాలి అంతే. మనం ఏదో టైం పెట్టుకుని ఈ లోపల నువ్వు వస్తే నేను నిన్ను నమ్ముతాను లేకపోతే లేదు అని పెట్టుకున్నాను అనుకోండి, నిన్ను మనల్ని నమ్మించాల్సినంత అవసరం దానికేంటి కదా. అందుకని ఈ కోకోనట్ ఆయిల్ ట్రై చేయండి. అలాగే మన బాడీలో ఇన్ఫెక్షన్స్ రెసిస్టెన్స్ పవర్ పెరగాలన్నా, ఇన్ఫెక్షన్స్ని ఫైట్ చేయాలి అంటే టీ ట్రీ ఆయిల్ అని చెప్పి దొరుకుతుంది. ఈ అరమా అరమా ఆయిల్స్ అమ్మేటువంటి షాపులకి వెళ్తే మనకు ఆ టీ ట్రీ ఆయిల్ అని అడిగితే ఇస్తారు, చిన్న బాటిల్లో దొరుకుతుంది. ఒక్క drop or two drops, just two drops చాలు. దాన్ని డైరెక్ట్గా బొడ్డు మీద అప్లై చేసి లైట్గా మసాజ్ చేయండి. దానిగా అంటే మరి స్కిన్ ఏమైనా సెన్సిటివ్ ఉందనుకోండి, అటువంటి వాళ్ళు వన్ ఆర్ టూ డ్రాప్స్ కొబ్బరి నూనె యాడ్ చేయొచ్చు. యాడ్ చేసి దాన్ని లైట్గా కానీ మసాజ్ కానీ చేసుకోగలిగితే మన బాడీలో ఇన్ఫెక్షన్స్ని ఫైట్ చేసేటువంటి కెపాసిటీ దానికి పెరుగుతుంది. దీన్ని అప్లై చేయొచ్చు. అలాగే ఈ కొంతమందికి పెదాలంతా పగిలిపోయినట్టు ఉంటాయి. పగిలిపోయి ఎంత అంటే బాంబ్స్ రాస్తూ ఉంటారు సీజన్లో, చలికాలంలో చూసుకున్నాం అనుకోండి ఇంకా పొక్కులు లేచినట్టు కావడం, కొంతమందికి అయితే పగిలిపోద్ది, క్రాక్స్ లాగా కూడా వస్తూ ఉంటాయి. దానికి ఏదో బాంబులు రాస్తూ ఉంటారు, ఈ పెట్రోలియం జెల్లీస్ అవి ఇవి వాడుతుంటారు కదా. అటువంటి వాళ్ళు చేయాల్సింది ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్. ఆవ నూనె తీసుకొని బొడ్డు దగ్గర మీరు కానీ ఒక టూ డ్రాప్స్ తీసుకొని బొడ్డు దగ్గర మసాజ్ లాగా చేసుకుంటూ ఉంటే మీ డ్రై లిప్స్ ప్రాబ్లం తగ్గుతుంది. ఆ పెదాలు పగలడం ఇటువంటి ప్రాబ్లం మీకు ఆటోమేటిక్గా అదే కరెక్ట్ అయిపోతుంటుంది. ఎలా అవుతుంది ఏంది ఛానల్ అన్నది తెలియదు నిజం చెప్పాలంటే, ఎందుకంటే దస్ కంట్రోల్. అంటే కొన్ని కొన్ని ఆయిల్స్ని అప్లై చేస్తే అది ఒక విధంగా రియాక్ట్ అవుతుంది, అంత బాగా పనిచేస్తుంది అది. ఓకే, అలాగే ఒబేసిటీ, మెయిన్ పొట్ట తగ్గాలి అని ఎవరైనా కానీ అనుకుంటే వాళ్ళకు కూడా ఒక చిట్కా ఉంది. ఈ బొడ్డు దగ్గర మీరు ఆలివ్ ఆయిల్ ఆలివ్ ఆయిల్ తీసుకుని దాంతో మసాజ్ చేసుకుంటూ ఉండండి. చేసుకుంటూ ఉంటే బొడ్డు దగ్గర ఉండేటువంటి మెయిన్ మన బాడీలో ఉండేటువంటి వైటల్ ఆర్గన్స్ అన్నీ కూడా స్టమక్లోనే ఉన్నాయి కాబట్టి అన్ని ఆర్గన్స్ ఒకసారి ఫ్లేర్ అప్ అవుతాయంట. అయితే దానివల్ల మెటబాలిక్ రేట్ పెరుగుతుంది. మీరు చేసేటువంటి వర్కౌట్ కావచ్చు, డైట్ కావచ్చు, దానికి బాడీ రెస్పాన్స్ ఫాస్ట్గా ఉంటుంది. స్టార్ట్ వెయిట్ లూజింగ్ అవుతుంది, వెయిట్ తగ్గడం అనేది మొదలవుతుంది, ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ అనేది మీకు పెరుగుతూ ఉంటుంది. దీన్ని చేయొచ్చు. అలాగే ఇన్ఫెర్టిలిటీ అంటే ఈ సంతానంలో ఏమి ప్రాబ్లం ఉంటుంది చూసారా, ఇటువంటి ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా బొడ్డు బొడ్డు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అంటే దీనికి ఏం చేయాలంటే కోకోనట్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే ఆలివ్ ఆయిల్ కానీ ఈ రెండింటిలో ఏదైనా సరే తీసుకొని బొడ్డు దగ్గర, అంటే లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు ఎవరైనా సరే, బొడ్డు దగ్గర లైట్గా ఒక ఐదు పది నిమిషాలు మసాజ్ చేసి దాన్ని జామ ఆకులు, జామ చెట్టు ఉంటుంది కదా, ఆ జామ చెట్టు ఆకులతో కప్పేసేయండి.
కప్పేసి అలా ఉంచి నైట్ పడుకోండి. ఇలా చేస్తూ ఉంటే ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం కూడా కరెక్ట్ అవుతుంది అని చెప్పి బుక్స్లో చెప్పబడింది, ఆయుర్వేదిక్ బుక్స్లో. అలాగే ఈ మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పీరియడ్స్ అప్పుడు చాలా పెయిన్స్ వస్తుంటుంది, విపరీతమైన భరించలేనటువంటి స్టమక్ పెయిన్ ఉంటుంది. అటువంటి వాళ్ళు చేయాల్సింది పెప్పర్మెంట్ ఆయిల్ అని చెప్పి దొరుకుతుంది. ఈ ఆయుర్వేదిక్ ఆరోమా షాపుల్లో అడిగితే ఇస్తారు పెప్పర్మెంట్ ఆయిల్. దాన్ని ఒక్కటి రెండు డ్రాపులు తీసుకొని పొత్తి కడుపుకి లైట్గా, అంటే బొడ్డు దగ్గర లైట్గా మసాజ్ చేయండి. బటన్ అంతే, నావల్ బటన్ అంటాం. దానికి లైట్గా మసాజ్ కానీ చేసుకోగలిగితే చూసి చూడండి, మీరు ఊహించరు నొప్పి ఎలా తగ్గుతుంది. ఇమ్మీడియట్గా రిలీఫ్ అనిపిస్తుంది మీకు. అంటే ఏదో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఎలా పనిచేస్తుందో అంత బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ పెప్పర్మెంట్ ఆయిల్కి ఉండేటువంటి ఎఫెక్ట్ అది స్టిమ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఆయిల్స్ మేము చెప్తున్నాం, ఏమున్నాయని అనుకోవచ్చు, మన బర్త్ కణాలు ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. అక్కడ బొడ్డు దగ్గర ఉండేటువంటి మన బాడీలో మదర్కి మనకు ఉన్నటువంటి కణాలు, బేబీ పుట్టగానే ఆ బొడ్డు దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ బ్లడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేస్తారు. స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి దాన్ని స్టోర్ చేస్తారు. ఇన్ ఫ్యూచర్ ఏదైనా అవసరం అవుతుందని ఇప్పుడు ఏదో స్టెమ్ సెల్ బ్యాంక్స్ లాంటివి కూడా ఏదో వచ్చున్నాయి. సో ఆ కణాలు కలెక్ట్ చేస్తారు, కానీ అక్కడ కొన్ని స్టెమ్ సెల్స్ అయితే ఉంటాయి కదా. స్టెమ్ సెల్స్ని డెవలప్ చేయాలి అంటే అప్పటికప్పుడు ఎవరి బాడీలో అయినా సరే ఇంకా ఉన్నాయా అని చెప్పి సెర్చ్ చేస్తే సైంటిస్టులు కనిపెట్టింది ఏంటంటే బొడ్డు దగ్గర ఉన్నటువంటి నాట్లో స్టెమ్ సెల్స్ దొరికేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఉన్నటువంటి సెల్స్ని తీసుకొని డెవలప్ చేస్తే స్టెమ్ సెల్స్ వచ్చేసేటువంటి అవకాశం ఉందని సైంటిఫిక్ పేపర్ రిలీజ్ అయింది. అంటే అవి స్టార్టింగ్ మనం ఇంత పెద్ద బాడీ తయారైంది, మదర్ దగ్గర నుంచి కనెక్షన్ ఉంది, అక్కడి నుంచి వచ్చిందంటే అవి ప్రిమిటివ్ సెల్స్. అక్క ఆ సెల్స్ నుంచి మన బాడీలో మిగతా ఆర్గన్స్ అన్ని డెవలప్ అవుతున్నాయి. కాబట్టి ఆ సెల్స్ని మనం స్టిమ్యులేట్ చేస్తే ఆ వైటల్ ఎనర్జీ అనేది మన బాడీలో స్ప్రెడ్ అవుతుంది అని చెప్తారు. దీన్ని ట్రై చేస్తే తప్పులేదు కదండి. దీనికి ఆయిల్ పూసుకుంటున్నాం అంతే, దాన్ని అప్లై చేస్తే రిజల్ట్స్ బాగున్నాయి. మన సంజీవని ప్రకృతాశ్రమంలో మేము అప్లై చేస్తాం. వీటికి వచ్చినటువంటి ప్రాబ్లమ్ని బట్టి ఏముందన్నది oils, aroma oils, different oils ఉంటాయి, వాటిని అప్లై చేస్తాం, రిజల్ట్స్ వస్తున్నాయి, మాకైతే వస్తున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు, దానికోసం ఆశ్రమానికి రానక్కర్లేదండి, మీరు ఇంట్లో ప్రతి ఒక్కరూ ట్రై చేసుకోవచ్చు. వీటిని ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళండి, వీడియో చూడండి, రాసుకోండి. మీరు రాసుకొని ఇంట్లో పెట్టుకోండి. ఖచ్చితంగా ఎక్కడెక్కడ దేన్ని అప్లై చేసుకోవాలో అది చేసుకోవచ్చు. ఇంకోటి చెప్పనా, కాఫ్ కోల్డ్ ఈ ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెంట్గా వస్తుంటే దానికి కూడా ఈ నావల్ బటన్ స్టిమ్యులేట్ చేయొచ్చు. కాఫ్ కోల్డ్ రాకుండా చూసుకోవచ్చు. దీనికి ఏం కావాలో తెలుసా? ఆల్కహాల్ మందు. ఒక టూ డ్రాప్స్ ఆల్కహాల్ తీసుకొని ఆ బొడ్డు దగ్గర మీరు మసాజ్ లాగా చేసుకుంటే కాఫ్ కోల్డ్ తగ్గుతున్నాయి. ఫ్లూ ఈ సీజన్లో చల్లగా ఉంటుంది వాతావరణం ఆల్రెడీ, ఇప్పుడు కాఫ్ కోల్డ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అసలే మనకు భయం ఒకటి ఉంటుంది కదా, కాఫ్ కోల్డ్ రాగానే కొంచెం ఫీవర్ రాగానే మళ్ళీ ఏమన్నా వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చిందని కంగారు పడిపోతుంటాం కదా. అందుకని అది రాగానే మీరు చేయాల్సింది కొంచెం టూ డ్రాప్స్ ఆల్కహాల్ తీసుకొని బొడ్డు దగ్గర మసాజ్ చేసుకోగలిగితే మీకు కాఫ్ కోల్డ్ తగ్గుతాయి. చూడండి, ట్రై చేయండి.
ట్రయల్ కోసమైనా చేయండి. అసలు నిజంగా మేము చెప్తున్నాము అది నిజమా కాదా అనేది మీరు ట్రై చేయండి. కాకపోతే మినిమం మండలం దినం అంటారు, అంటే నలభై రోజులు మినిమం దీన్ని ట్రై చేయండి, మీకు రిజల్ట్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మన స్కిన్ అనేది చాలా రిజిడ్ అయిపోయింది, సెన్సిటివిటీ ఉండదు. ప్లస్ డెడ్ స్కిన్ని పేరుకోమంటే బొడ్డు బొడ్డులో ఉండేటువంటి సెల్స్ ఎప్పుడు మనం పుట్టినప్పుడు మీకు ఎన్నేళ్ళు ఉంటే వాటి ఏజ్ కూడా అంత ఉంటుంది. సో ఆ సెల్స్ ఏ స్టేజ్లో ఉన్నాయో తెలియదు, వాటిని యాక్టివేట్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఒక్కసారి యాక్టివేట్ అయినాయా మళ్ళీ ఎప్పుడు మనకు ప్రాబ్లం వచ్చినా కానీ వాటిని ఇదే రెమెడీని మనం వాడుకొని ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. కాదంటారా? బాగుంది కదా, ట్రై చేయండి తప్పకుండా. సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉండేటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి దానికి ఎటువంటి చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో తగ్గించవచ్చు, ఎన్ని రోజులు ఉండాలి అనే డీటెయిల్ చెప్తాం. అలాగే చికిత్సలతో అవసరం లేని వాళ్ళకైతే ఇంట్లోనే ఎలా మీరు రెమెడీస్తో తగ్గించుకోవచ్చు చెప్పడం జరుగుతుంది. మన దగ్గర తీసుకునేటువంటి ట్రీట్మెంట్కి పూర్తిగా ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది మీకు. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఎవరైనా రావచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.